అంతరిక్ష విజ్ఞానంలో రాణించాలంటే కేవలం అభిరుచి ఉంటే సరిపోదు, దానిని ఆచరణలోకి తీసుకొచ్చేందుకు పట్టుదల మరియు దీక్ష అవసరం. ఈ రంగంలో రాకెట్ వేగంతో దూసుకుపోవాలంటే సరైన కోర్సులను ఎంచుకుని అంతరిక్ష విజ్ఞానంపై పట్టు సాధించాలి. భారతదేశంలో ఈ రంగానికి అవసరమైన మానవ వనరులను తయారు చేసే లక్ష్యంతో పలు విద్యాసంస్థలు ప్రత్యేక కోర్సులను అందిస్తున్నాయి. అంతరిక్ష విజ్ఞాన విద్యా సంస్థలు. అంతరిక్ష విజ్ఞానంపై విద్యా పరిశోధన చేస్తున్న ప్రముఖ సంస్థలలో Indian Institute of Space Science and Technology, Thiruvananthapuram ఒకటి. ఇక్కడ విద్యార్థుల ఆసక్తిని బట్టి కొన్ని ప్రత్యేక కోర్సులు అందుబాటులో ఉన్నాయి మరియు చదువు పూర్తయ్యాక సంబంధిత ఉద్యోగాలకు అవకాశాలు లభిస్తాయి. అలాగే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలు ఐఐటిలు ముంబై, ఖరగ్పూర్ మరియు చెన్నైలలో ఏరోస్పేస్ ఇంజనీరింగ్ సహా వివిధ కోర్సులు అందుబాటులో ఉన్నాయి. Indian Institute of Science Bengaluru ఇస్రోతో పటిష్టమైన అనుబంధాన్ని కలిగి ఉంది మరియు పరిశోధన, అన్వేషణ ప్రధానాంశాలుగా కోర్సులను అందిస్తోంది. Birla Institute of Technology BITS లో స్పేస్ ఇంజనీరింగ్, రాకెట్ విజ్ఞానంపై ప్రత్యేక కోర్సులు అందుబాటులో ఉన్నాయి. అర్హతలు మరియు కెరీర్ మార్గాలు. అంతరిక్ష విజ్ఞానంలో రాణించాలంటే సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్ మరియు మేథమెటిక్స్ వంటి ప్రాథమిక సబ్జెక్టులపై లోతైన అవగాహన ఉండాలి. దీనికి పన్నెండో తరగతి నుంచే బలమైన పునాది వేయాలి. Aerospace, mechanical, electronics, computer science engineering లేదా ఫిజిక్స్, మేథమెటిక్స్లో బ్యాచిలర్స్ డిగ్రీ చేయాలి. ఈ సబ్జెక్టులలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తే నైపుణ్యం మరింత పెరుగుతుంది. ఇంజనీరింగ్ చేయలేకపోయినా B S C physics, mathematics లేదా ఆస్ట్రానమీ చేసినా అంతరిక్ష పరిశోధనా క్షేత్రాలలో అడుగు పెట్టవచ్చు. మేనేజ్మెంట్ నిపుణులకు కూడా అవకాశాలు. అంతరిక్ష రంగంలో కేవలం సాంకేతిక నిపుణులకే కాకుండా మేనేజ్మెంట్ నిపుణులకు కూడా అవకాశాలు ఉన్నాయి. భారతదేశంలో అంతరిక్ష రంగాన్ని ప్రభుత్వం అనుమతిస్తూ నియంత్రణలను సడలించడంతో వందలాది స్టార్టప్లు మరియు పెద్ద కంపెనీలు ఈ రంగంలో దృష్టి పెడుతున్నాయి. స్పేస్ మార్కెట్ రాబోయే సంవత్సరాలలో నాలుగు రెట్లు విస్తరిస్తుందని అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో మెకానికల్, ఎలక్ట్రానిక్స్, ఏరోస్పేస్ వంటి బ్రాంచ్లలో బీటెక్ పూర్తి చేసి ఆ తర్వాత మంచి సంస్థల్లో బిజినెస్ మేనేజ్మెంట్ కోర్సులు చేసిన యువతకు అవకాశాలు మరింత మెరుగ్గా ఉంటాయి. సాంకేతిక సామర్థ్యంతో పాటు మేనేజ్మెంట్ మెలకువలు తెలిసిన వారికి ఈ రంగంలోని పెద్ద ప్రాజెక్టుల నిర్వహణలో కంపెనీలు ప్రాధాన్యత ఇస్తాయి.